ఇక్కడ ఎన్ఎస్యుఐ లీడరు అఖిల్, అదేవిధంగా యుఎస్ఎఫ్ఐ రాష్ట్ర నాయకులు నాగరాజు, బామ్సెఫ్, అదేవిధంగా పిహెచ్డి స్కాలర్ శ్రీధర్ భట్టు, అదేవిధంగా పీడిఎస్ జిల్లా అధ్యక్షులుగా నరేందర్, నాతో పాటు పీడిఎస్ సంబంధించినటువంటి వివేక్, ఇంకా చాలామంది విద్యార్థి మిత్రులు ఉన్నారు. ఈ అంశాన్ని పరిపుష్టిగా అంటే స్టార్ట్ చేయాల్సిందిగా కామ్రేడ్ శ్రీధర్ని కోరుతున్నాను.
ముఖ్య ఉద్దేశం ఏంటంటే, బీసీ వెల్ఫేర్ హాస్టల్ వార్డెన్గా పనిచేస్తున్నటువంటి మచ్చేందర్ చేసిన అక్రమాలు ఇది సాదాసీదా ఏదో నిన్న మొన్న మేము విజిటింగ్ చేసి చెప్పింది. దాదాపు ఒక సంవత్సరం నుంచి హాస్టల్ మేము రెగ్యులర్గా విజిట్ చేస్తూ మాకు వచ్చిన ఇన్ఫర్మేషన్ ప్రకారం ఆయన చేసే అక్రమాలు ఆగడాలను బయట పెట్టడం జరుగుతుంది. ఒకసారి మేము వెళ్ళినప్పుడు ఇది ఒక ఖాళీ చైర్, ఇది బాత్రూమ్, ఇదో బాత్రూమ్, ఇదో బాత్రూమ్. ఇవి కనీసం జంతువులు యూజ్ చేయడానికన్నా వీలుగా ఉన్నాయి బాత్రూమ్. సంవత్సరానికి ఓ లక్ష లక్షన్నర రూపాయలు ప్రభుత్వం వెచ్చిస్తూ ఉన్నది విద్యార్థుల కోసం, వాళ్ళ కాస్మెటిక్స్ కానీ లేకుంటే వాళ్ళ మెయింటెనెన్స్ కోసం. మరి ఆ లక్ష లక్షన్నర రూపాయలు ఎవరి ఖాతాలో పోయినాయని ఇలా మేము అడుగుతున్నాం. మేము అడిగితే మాకు తాజా తెలుసు, మాజీ తెలుసు అంటే నీకు ఉద్యోగం ఇచ్చింది మీ తాజాల కోసం, మీ తాజాలకు పనిచేయడం కోసం అని జీతం ఇచ్చేది మీ తాజా నాయకుడా, మాజీ నాయకుడా అని మేము అడుగుతా ఉన్నాం. ఇంకో మాట, మేము పిల్లలని ఒకసారి ఆ షీట్ ఇయ్యరా అన్న? మిత్రులకు నమస్కారం. ఈరోజు ప్రెస్ మీట్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే, బీసీ వెల్ఫేర్ హాస్టల్ వార్డెన్గా పనిచేస్తున్నటువంటి మచ్చేందర్ చేసిన అక్రమాలు ఇది సాదాసీదా ఏదో నిన్న మొన్న మేము విజిటింగ్ చేసి చెప్పింది. దాదాపు ఒక సంవత్సరం నుంచి హాస్టల్ మేము రెగ్యులర్గా విజిట్ చేస్తూ మాకు వచ్చిన ఇన్ఫర్మేషన్ ప్రకారం ఆయన చేసే అక్రమాలు ఆగడాలను బయట పెట్టడం జరుగుతుంది. ఒకసారి మేము వెళ్ళినప్పుడు ఇది ఒక ఖాళీ చైర్, ఇది బాత్రూమ్, ఇదో బాత్రూమ్, ఇదో బాత్రూమ్. ఇవి కనీసం జంతువులు యూజ్ చేయడానికన్నా వీలుగా ఉన్నాయి బాత్రూమ్. సంవత్సరానికి ఓ లక్ష లక్షన్నర రూపాయలు ప్రభుత్వం వెచ్చిస్తూ ఉన్నది విద్యార్థుల కోసం, వాళ్ళ కాస్మెటిక్స్ కానీ లేకుంటే వాళ్ళ మెయింటెనెన్స్ కోసం. మరి ఆ లక్ష లక్షన్నర రూపాయలు ఎవరి ఖాతాలో పోయినాయని ఇలా మేము అడుగుతున్నాం. మేము అడిగితే మాకు తాజా తెలుసు, మాజీ తెలుసు అంటే నీకు ఉద్యోగం ఇచ్చింది మీ తాజాల కోసం, మీ తాజాలకు పనిచేయడం కోసం అని జీతం ఇచ్చేది మీ తాజా నాయకుడా, మాజీ నాయకుడా అని మేము అడుగుతా ఉన్నాం. ఇంకో మాట, మేము పిల్లలని ఒకసారి ఆ షీట్ ఇయ్యరా అన్న? పుట్టిన ఈరోజు మేము పిల్లల దగ్గరికి పోయి ఏంది మీ కాస్మెటిక్స్ ఛార్జెస్ సంగతి ఏంది? ఒక పక్క ప్రభుత్వమేమో వేల కోట్ల రూపాయలు విద్యార్థుల సంక్షేమానికి రిలీజ్ చేస్తూ ఉంటే అసలు డబ్బులు ఎందుకు ఖర్చు చేస్తున్నారు, ఎక్కడ ఖర్చు చేస్తున్నారు, మీకు ఏమైనా ఇచ్చిందా అంటే కేవలం వీళ్ళు ఇయ్యలేదు అని చెప్పిన దానికి విచక్షణ రహితంగా దాడి చేసిన సంఘటనలు మనం ఇవాళ ఆర్మూర్లో చూసినాం.
ఇదేందని అడిగినందుకు అనవసరమైన బెదిరింపులు. ఎందుకు నువ్వు నాకు ఎందుకు మెసేజ్ చేస్తున్నావు? ఇది చూడండి, మీరు చేసిన ఆరోపణ ఒక్కటి నిరూపించి బట్టకాల్చి మీదేయద్దంట. బట్టకాల్చి మీదేసినా మీకేమైనా మాకు ఇంటి శత్రువా, లేకుంటే మీకేమైనా భూమి పంచాయతీ ఉందా, మీకేమైనా గట్టు పంచాయతీ గెట్టు పంచాయతీ అని బట్టకాల్చి మీద ఎవరు వేస్తున్నారు? బట్టకాల్చి మీద వేసినప్పుడు ఆరోపణ నిజంగా నిరూపించుకోండి. విద్యార్థులను కొట్టడం ఏందని నాకు అర్థం కాదు. వాళ్ళు 3వ తరగతి నుంచి 10వ తరగతి వరకు ఉన్న పిల్లలు, వాళ్ళ తల్లిదండ్రులు ఏడిసి, కానీ అక్కడ ఉన్న వాళ్ళంతా ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ వాళ్ళే. మెజార్టీగా బీసీ వాళ్ళ తక్కువ శాతం ఎస్సీ ఎస్టీ వాళ్ళు ఉన్నారు. ఇది చూడండి, దాదాపు ఇది ఒక 15-20 ఫీట్లు బిల్డింగ్ ఉంటుంది. దాని తర్వాత 7 ఫీట్లు ట్యాంక్ ఉంటుంది. దీనిపైనుంచి పిల్లల కింద పడితే బాధ్యత ఎవరు తీసుకుంటారని మేము అడుగుతా ఉన్నాం. అంటే మీ తాజా నాయకుడు, మీ మాజీ నాయకుడు వచ్చి బాధ్యత తీసుకుంటారా, లేకపోతే మీరు బాధ్యత తీసుకుంటారా? అసలు ఈ పిల్లవాళ్ళతో కడిపియాల్సిన అవసరం ఏందని అడుగుతున్నాం. కనీసం ఈ ఇప్పుడున్న వాతావరణంలో మనం కనీసం బట్టలు బయటికి వెళ్ళడానికే లేదు. అలాంటి చల్ల నీళ్ళ విద్యార్థులను ఎందుకు దించినా మేము ఇలా అడుగుతా ఉన్నాం. సంవత్సరానికి దాదాపు 1,00,000 రూపాయలు నాకు ఉన్నంత విశ్వాసం సమాచారం ప్రకారం 1,00,000 రూపాయలు మెయింటెనెన్స్ ఛార్జ్ వస్తుంది. ఈ 1,00,000 రూపాయలలో వీళ్ళ వాటా ఏంది? వీళ్ళకి ఇచ్చిందేంది? మేము ఇలా ఖచ్చితంగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. అధికారులను కూడా ఖచ్చితంగా ఆయన విధుల నుంచి తొలగించాల్సిందే. అలాగే 1,00,000 రూపాయలు సంవత్సరానికి ఎక్కడ ఖర్చు చేస్తున్నారు, వాడి ఇంటి మీద కూడా ఏసీబీ రైడ్ చేయాలని మేము ఇలా అధికారులను కోరుతా ఉన్నాం. ఇంకోటి బీసీ వెల్ఫేర్ డెవలప్మెంట్ ఆఫీసర్, అదే బీసీ డెవలప్మెంట్ ఆఫీసర్ ఆయన పేరు సుజయ. మేము కూడా మీకు మీది విన్నపన అనుకుంటారా, డిమాండ్ అనుకుంటారా, ఏమైనా అనుకోండి, మాకు అదంతా అనవసరం. ఖచ్చితంగా ఈయన మీద విచారణ చేపట్టాలి. లేకపోతే ఈయన చేసిన అక్రమాలలో మీకు కూడా వాటా ఉన్నా అని ఇలా భావించాల్సి వస్తుంది. దయచేసి ఖబర్దార్ చెప్తున్నా మచ్చేందర్, నీ ఆగడాలిక సాగవు. ఇది నువ్వు మళ్ళీ పాత ప్రభుత్వమే ఉన్నా అనుకుంటున్నావేమో, లేకుంటే ఆ ఎమ్మెల్యేలే నాకు సొంతంగా నీకు సహకరిస్తారని అనుకున్నావు. ఖచ్చితంగా చెప్తున్నాం, నిన్ను విధుల నుంచి తొలగించే వరకు విద్యార్థి సంఘాలు మాత్రం ఊరుకునే ప్రసక్తి లేదు.